Hi, welcome to Radhika Rangavalli. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఇక్కడ ఫామ్ హౌస్లో అయితే గార్డెన్ పనులు అవుతున్నాయి. అసలు వెళ్ళినా కానీ ఎంత బిజీ అంటే అంత బిజీ. వన్ వీక్ అసలు కొంచెం కూడా రెస్ట్ లేదు. చెప్పిన కదా లాస్ట్ వ్లాగ్లో, బండల కోసం, మన స్విమ్మింగ్ పూల్ టైల్స్ కోసం, వాటి కోసం వీటి కోసం తిరగడం ఘోరంగా అయింది. మళ్ళీ గార్డెన్ పనులు కూడా. అయితే గార్డెన్కి ముందు ఇట్లా బండలు వేసుకోవాలన్నమాట. మనం ఏ షేప్లో అయితే గార్డెన్ రావాలో అట్లా.
ఇంకా కొంచెం గ్యాపే ఉండని ఇక్కడ ఇక్కడ ఇది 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 ఇంకా కొంచెం గ్రాస్ పడాలి కదా. ఇది ఇప్పుడు ఇట్లా వచ్చింది గిటు ఎడ్జ్, ఇగో ఎడ్జ్, ఇగో ఈ ఎడ్జ్ ఎట్లా వచ్చిందో ఇక్కడ కూడా ఎడ్జ్ అట్లా రాదు సైడ్స్. అంత అంత బస్ బస్ అట్లా అక్కడ దాకా నాలుగు పడతాయా ఐదు పడతాయా?
ఎన్ని పడ్డా పర్లేదు.
ఫస్ట్ అయితే ఈ ఒక్క బండి వేసి చూద్దాం.
ఒక లైన్.
ఏంటంటే ఇప్పుడు ఇక్కడికి వస్తుంది, అట్లా వస్తుంది కదా స్ట్రైట్గా ఇప్పుడు ఇట్లా వస్తుంది. అక్కడ కారు దిగి ఇట్లా రావచ్చు, మళ్ళీ ఇటు పోవచ్చు, ఇట్లా మళ్ళీ ఇటు ఇది ఇటు పోతుంది, అక్కడికే గార్డెన్.
దానికి స్ట్రైట్గానే వస్తాయి.
దీని స్ట్రైట్గా ఇట్లా. అయితే ఇది షేప్, ఈ షేప్ ప్రకారం గార్డెన్ రావాలి అని వాళ్ళకి చెప్తే బండలు వేసే వాళ్ళకి అట్లా చేస్తారనమాట. ఇదైతే నా ఐడియానే. ఇంకొంతమంది ఏమంటున్నారంటే కంటైనర్ అని అడుగుతున్నారు. కాదండి, లాస్ట్ మిగతా వ్లాగ్స్ చూడండి అర్థమవుతుంది. గార్డెన్ వాళ్ళ నెంబర్ కావాలంటే చెప్పండి, ఇస్తా. నేను చెప్పిన చెట్లన్నీ వచ్చినాయా సీను? ఏడి సీను బయట ఉన్నాడు. సీను అన్నీ తెచ్చినావా?
అన్నీ తీసుకున్నా,
అన్నీ తెచ్చినావా?
అన్నీ తీసుకొచ్చా.
గడ్డి అదేనా గ్రాస్?
గ్రాస్ అదే మేడం. మిర్చి గ్రీన్ రెండు, కొబ్బరి, ఆ మామిడి అటు ఉన్నాయి మేడం.
నేను రాసింది అది తెచ్చినావా? నేను రాసింది మన చిట్టి అయినా నేను నా దగ్గర ఫోటో ఉందిలే,
అన్నీ తెచ్చిన మేడం. అదే అందుకే ఫోటో తీసుకొని ఇక నూరు రూపాయలు అడిగితే నూరు రూపాయలు కూడా తీసుకొచ్చిన.
తీసుకొచ్చిన.
ఏం చేయాలి మేడం?
అంతే మరి. అంజీర్ ఒకటి రాసిందా, రెండు రాసిందా?
రెండు రాసి రెండు పట్టుకొచ్చిన.
రెండు పట్టుకొచ్చిన.
చిట్టి ఉంటాయి కదా, చిట్టి దగ్గర.
అదే అదే చూస్తాను నేను ఇప్పుడు. అది మన గులాబీలో ఏదో రెండు వేరే తెస్తానుగా, తెచ్చినావా?
కాశ్మీర్ గులాబీ మేడం, అది పువ్వు రాలిపోతుంది అది మొత్తం.
మరి ఇప్పుడు ఏం తెచ్చినావు? మందార ఇది తెచ్చినావా? అది అన్నావు కదా మందార. గులాబీలు ఫోర్ వస్తాయి రా, లెక్క పెట్టు. గులాబీ ఇది రోజ్. ఇవి నాలుగు, ఇంకా రెండు ఎక్స్ట్రా ఏమన్నా కదా సీన్. ఇవి ఇవి హ్యాంగర్స్.
ఫోన్ మాట్లాడుతున్నట్టున్నాడు. మనీ ప్లాంట్ వద్దని చెప్పిన, మనీ ప్లాంట్ తెచ్చిన. మనీ ప్లాంట్ అవో నా దగ్గర అది ఉన్న అంత ఉన్నది, అది హైదరాబాద్ నుంచి తెచ్చిన. మనీ ప్లాంట్ వద్దని చెప్పలే కాదా?
ప్లాంట్ కాదు కదా అది. కాదు కాదు, మనీ ప్లాంట్ కాదు అది.
మనీ ప్లాంటే కదా.
కాదు,
ఇదేంటి
అది ఓకే, మన ఇట్లా వస్తాయి క్రీపర్స్.
గీదిన్ని ఏమో అంటారు కదా,
అంటే పేరు ఐడియా లేదు.
ఇవి మామిడియా? జిన్న చెట్లు అనుకుంటా కదా.
ఇంకా కార్లు
వైట్ అల్లనేరేడు ఒకటి. సీని ఇవి అల్లనేరేడా? ఇది ఏంటిది జిన్న పండ్లా?
ఏది?
ఇది వాటర్ యాపిలా?
ఆ, లేదు లేదు, వాటర్ యాపిల్.
ఇవి అంజీర్, అంజీర్ అంజీర్. స్విమ్మింగ్ పూల్ దగ్గర మళ్ళీ నెక్స్ట్ టైం అవి అప్పుడు తెప్పిద్దాం. ఇది దానిమ్మ, దానిమ్మ. ఇది ఇదేంటిదో ఉండే, ఇది ఇదేందో ఉండేరా. అన్నీ రాసిన అలా చూడాలి.
మొత్తం పురుగులు ఉన్నాయి.
ఇదేంటి వాటర్ యాపిల్ కదా. మందార నేను వేరే చెప్పిన. అది ఉసిరి, ఇటు సైడ్ది ఉసిరి, అటు సైడ్దేమో జిన్న చిన్న జిన్న చెట్టురా. పైకి పెట్టి.
ఇక్కడ పెట్టు, అక్కడ బ్యాలెన్స్ అవ్వవు.
ఇవి ఇవి ఇరవై కదా సీను?
అయిపోయింది.
అది సపోటా, సపోటా ఉన్న ఇదేంటిది?
మల్బరీ.
మల్బెర్రీ. అది స్టార్ ఫ్రూట్, స్టార్ ఫ్రూట్ రా, రెండు స్టార్ ఫ్రూటే.
ఇది ఎక్కడ చూసిన ఇది
ఏంటి అన్నది?
ఇది అది అంజీర్ అన్న, అంజీర్ అంజీర్ తినేటి ఫ్రూట్స్ కొన్ని, ఫ్లవర్స్ కొన్ని చెట్లు.
అంజీరా తినేటి అవి.
అది బనానా కాదురా, దాన్ని ఏమో అంటారు, అక్కడ వస్తుంది, అక్కడ గార్డెన్కి ఒక చెట్టు. దీన్ని ఏమంటారు సీను? దీన్ని దీన్ని ఏమంటారు?
Traveller form.
Traveller. Banana చెట్టు కాదు ఇది, కానీ ఇంచుమించు అట్లనే ఉంటుంది. షోకే కదా, అక్కడ వస్తుంది.
ఓకే
ఇది మల్లె, మల్లె సన్నజాజి రెండు. సన్నజాజి గిట్లున్నది ఎందుకు ఆకు?
మేడం,
ఇగో ఆకు సన్నజాజి.
తెల్లగా
అది సెట్ అయిపోతుంది, అదేం కాదు.
నువ్వు సెట్ కాకుండా నీకే ఇస్తా.
అది నేనే చూసుకుంటుంది, అదేం లేదు.
ఇది ఇదేంటిది?
రామఫలం.
రామఫలం.
రామకోలం ఆసక్తి.
మామిడి, మామిడి కూడా రెండు, జామ రెండు ఉన్నట్టున్నది, మామిడి రెండు.
జామకాయ
అన్నీ చూసుకోవాలి. అవి అవి షోకి ఎక్కువ ఫ్రూట్స్ ఫ్లవర్స్ ఉండాలి. షో ఎందుకున్నాయిరా? షో గిది ఒక్కటే, గిది గిది ఇది రెండు అవి ఉండాలన్నట అట్లా.
ఇది
అది కూడా ఇండోర్. అక్కడ చెరొకటి పెడదాం, అక్కడ దర్వాజా దగ్గర అటు సైడ్ ఇటు సైడ్ పెడదాం. జామ రెండు రాసినాం కదా సీను,
జామ.
రెండు కదా. ఇది ఇంకా రెండు తెమ్మన్నా నేను. అవి మనీ ప్లాంట్ తీసి ఇలా పెట్టాలి, అలా పెట్టాలి. హ్యాంగర్స్ మరి ఇది జాగ్రత్తగా పెట్టాలిరా, ఏమో చేస్తారు దాన్ని.
అదేం చెట్టు చూడండి.
అది షో చెట్టే. వాటిని ఏమో అంటారు కదా సీను, మిర్చి గ్రీన్ అంట.
మిర్చి గ్రీన్
మంచిగా.
బిల్వదళం చెప్పలే కదా సీను నేను, బిల్వదళం కూడా ఒకటి రావాలి.
చెప్పలే, వాళ్ళు రాసిన కదా, రాసి అన్ని ప్రతి ఒక్కటి వచ్చింది.
అదే కానీ బిల్వదళం నేనే చెప్పలేదు, కావాలి అదొకటి. అదే అదే దేవతా వృక్షాలు కొన్ని ఒక రెండు మూడు. తులసి చెట్టు లేదనేసరికి నేను ఇక దాంతోపాటు ఆ రెండు ఇంకా రెండు ఉన్నాయి, నాలుగు నెక్స్ట్ టైం ఎప్పుడైనా తెద్దు.
ఈ మీరు
అది మామిడి కదా సీను, మామిడి రెండు రాసిన.
అది కేసరి
కేసరియా రెండు కేసరి తెచ్చినావా?
లేదు లేదు, ఒకటి బంగిపల్లి, ఒకటి కేసరి.
మళ్ళీ గేట్ గేటు తీయడానికి ఉండాలి, గేటు తీయడానికి అక్కడ ఇప్పుడు ఆ మట్టి అంతా తీసేసినా కూడా గేటు ఓపెన్ చేయడానికి.
దీన్ని చక్కగా పెట్టు, అది మధ్యలో పెట్టుదా, ఇది పెట్టు, ఇది దాకా వస్తుంది గేట్.
ఇప్పుడు ఇది ఫ్లాట్ చేసినా ఇది మొత్తం మట్టి బయట పోయలే కదా, ఏం కాదా ఎత్తుంటే సరిపోయిందా?
సరిపోయింది మేడం అది. మనం వాటర్ కూడా తొక్కి తొక్కుతాం కదా ఏంటి
అదే మరి మన మన ఎక్కువైతే ఇటు తీసిపోద్దామని నేను అలా ఉంచిన.
విషయాన్ని కదా
ఈశాన్ సరే పెట్టేసేయి అక్కడ కొంచెం గేట్ ఇక్కడ ఇక్కడ పెట్టుకోవచ్చు.
పెట్టాను తారని
ఫస్ట్ నేనే పెట్టనా, సార్ తయారవుతాడు ఇట పోతాడు. ఎంత లోతు మినిమం?
ప్యాకెట్ మునిగే ఫీటున్నర వస్తుంది.
అందుకే నేను ఫోన్ షేక్ అవుతా. ఏ ఇక్కడ మనీ ప్లాంట్ వస్తుందిరా. ఇది మన ఇప్పుడు garden ఇటు వస్తుంది కదా, ఇట్లా స్ట్రైట్గానే తీసుకుందాం, ఎందుకంటే ఇటు గ్రాస్ వస్తే మళ్ళీ బాగుండదేమో కదా. ఇటే పెట్టేసేయి. ఇగో
ఇళ్ళ
ఈ లెక్క ఈ లెక్క తీసుకో, దీన్నే ఇటు వద్దు.
అందుకే
అక్కడ ఇక్కడ ఇక్కడే స్వీట్ లెమన్ అక్కడ పెట్టేసేయి ఇక. అక్కడ ఒకటి
పెద్ద పెద్ద సైజు ఉన్నాయి నాకు ఆడ. అది
అదే అదే తీసుకురా,
కాల్సింది ఇది ఇది అది
పెట్టండి.
మగ్గులో వాటర్ తెస్తా, వాటర్ వస్తుంది.
మట్టి మట్టి ఇది త్రీ మూడు సంవత్సరాల మొక్క,
ఎన్ని సంవత్సరాలు మీకు అమ్మాయి?
మూడు సంవత్సరాలు అవుతున్నట్టున్నారా.
మూడు సంవత్సరాలు.
చాలా తెంపకవే తెంపకవే అవి చూడు ఎట్లా చేసిండో. ఆడ తెంపకవేలు కదరా హైదరాబాద్లో, అందరూ గిచ్చుకవేలు దాన్ని. ఇట్లా ఇట్లా పైకి వారిద్దాం, అక్కడ దాకా వస్తుంది.
మంచిగా చుట్టాలు పెడతారు ఇట్లా. ఆ ప్లాస్టిక్ అంతా తీసేయాలి. సిమెంట్.
ఇట్లా లోపల కొంచెం లోపలికి మట్టేసి ఈ ప్లాస్టిక్ కవర్లు తీసేయండి, బయట వేసేయండి, మళ్ళా చెట్లకి ఏమైనా ప్రాబ్లం అవుతుంది. అట్లా తవ్వాలి కావచ్చు ఫస్ట్ గార్డెన్కి. రాజు మన సీను అక్కడ సిట్టింగ్ ఏరియా దగ్గర బండి వస్తుంది నడుచుకుంటూ రావడానికి. అక్కడ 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 ఒక బండి వస్తుంది అక్కడ, ఎందుకంటే బయట లోపల నుంచి బయటికి నడుచుకుంటూ రావడానికి
లేకపోతే కంటిన్యూస్గా పెడితేనే మంచిగా ఉంటుంది కదా.
ఒక్క బండ అంతే. ఆ మల్లె చెట్లకు కూడా తవ్వాలి కదా, అటొకటి ఇటొకటి.
థౌసండ్
మేస్త్రి వస్తున్నాడా అన్న? ఏమైంది మేస్త్రి? మేస్త్రి
వస్తానమ్మా, ఆయన ఊరికి పోయి
హైదరాబాద్ పోతా కదా, అందే ఇప్పుడే మాట్లాడితే అయిపోతుంది కదా.
ఆల్రెడీ నేను పన్నెండు గంటలకే ఫోన్ చేసిన.
ఒకసారి చెప్పు మళ్ళీ ఒకసారి.
మళ్ళీ
కలర్ బయటకు రావట్లేదు.
ఈ ప్లాస్టిక్ కవర్లు తీసేసి కొంచెం గ్రీనరీ తక్కువ ఉన్నట్టున్నది గ్రాస్, గ్రీనరీ
అదే ఏం కాదు అది
గ్రీన్గా
ఏమైనా అయితే నిన్నే పిలుస్తా మళ్ళా.
ఓకే, నాదే రెస్పాన్సిబిలిటీ.
అదే మరి. కానీ దానికి చావు ఉండదు కాబట్టి వైట్గా ఉంటుంది, ఎండిపోయినట్టు అవుతుంది.
ఎండిపోతుంది.
ఎందుకు ఎందుకు అట్లా మెయింటెనెన్స్ లేకనా?
ఎండిపోయినట్టు మెయింటెనెన్స్
ఈ మధ్యలో ఇది తీసేసే ఏమను గ్రాస్, ఎందుకంటే బ్రతకదు అది అట్లుంటే. సిమెంట్ మట్టి చల్లాలనా?
మట్టి జల్లాలి, తీయాలి.
ఎక్స్ట్రా ఉన్నా అట్లా కట్ చేసుకుంటారా? ఆ గ్యాప్స్ ఏం కాదా? అక్కడ అక్కడ గ్యాప్స్ ఉంటున్నాయిగా, కొంచెం మట్టి ఉంటుంది, దులిపి పెట్టండి. గ్యాప్ ఉన్నది సీను, ఇక్కడ చిన్న గ్యాప్ ఉన్నది.
పెడదాం. ఈ బండ కూర్చోటట్టు.
చెట్టే మామిడి చెట్టు, జామ చెట్టు.
మామిడి చెట్టు తీసుకురమ్మా నువ్వు సీను అంతలా. ఈ టైం అయింది, ఫైవ్ అవుతుంది. నో ఫైవ్ థర్టీ. పొద్దున్న నుంచి ఇప్పుడు అయిపోయినాయి. అక్కడ కొబ్బరి చెట్లు పెట్టిస్తున్నాం, అటు కార్నర్ ఇటు కార్నర్, ఎందుకంటే రోడ్డు అంతా పోతుంది అనమాట. వాళ్ళు ఏమంటారు లెంత్ చూసుకొని వెళ్ళిపోయారు. ఇక ఎప్పుడో అది కానీ ఇక మన ప్లాన్ ప్రకారం ఇక్కడ గేట్ వస్తుంది కాబట్టి లోపల చెరొకటి అటు అటొకటి ఇటొకటి బాగుంటుంది. అట్లా కొబ్బరి చెట్లు ఇటొకటి, ఇక్కడ గేట్ వస్తుంది. ఇక్కడ ఒకటి ఆల్రెడీ పెట్టేసిళ్ళు. కొబ్బరి, ఇవి కొబ్బరి సంబంధించిన ఒక షోకు సంబంధించినవి మాత్రం రెండే, రెండు నాలుగు, ఇక మిగతా అన్ని ఫ్రూట్స్ ఫ్లవర్సే. ఓపిక లేదు మాట్లాడదామంటే కూడా గొంతు రావట్లేదు అసలు. యాక్చువల్లీ ఇక్కడ నేను చెట్లు కొన్ని పెట్టిద్దాం అనుకున్నా, అయితే అన్న కాల్ చేసి అన్న గడ్డి మందు కొడతా తర్వాత ఏమన్నా పెట్టుకోచెల్లే అని అన్నాడు. ఇదంతా ఉప్పలమ్మ తల్లి చుట్టూ ఇట్లా గడ్డి పెరిగిందనమాట. ఇక్కడ కొన్ని హైదరాబాద్ నుంచి కొన్ని వెరైటీ మొక్కలు తెద్దామని అప్పుడు అప్పుడు పెడతా ఇక్కడ. ఏమో ఇది ఇది మామిడి చెట్టు అక్కడ పెట్టేయడానికి ఇందాక చూపించిన కదా. ఇక్కడేమో ఉసిరి చెట్టు పెట్టించిన, అక్కడ స్టేజ్ వచ్చినా కూడా ఉసిరి చెట్టు ఉసిరి చెట్టు ఒక్కటే నేనేమో ప్లాన్ ప్రకారం పెట్టలేదేమో అనిపించింది. ఎందుకంటే అక్కడ పెడదాం అనుకున్నా కానీ ఆ ఉసిరి చెట్టు ఆకులన్నీ పూల్లో పడతాయి. సో ఇక్కడైతే పెట్టించిన. మరి ఏమంటారు మా వారు అయితే ప్రస్తుతానికి లేరు, వచ్చినాక ఇది ఎక్కడ పెట్టించినావా అది అక్కడ పెట్టించినావా అంటారేమో, కానీ తప్పదు. ఇంకా చూడండి ఫైనల్ లుక్ అయితే ఇట్లా వచ్చింది, నేను చూపిస్తారండి. టెన్ డేస్ అయితే కంపల్సరీ పొద్దున సాయంత్రం వాటర్ పట్టాలంట. సో ఇది ఫైనల్ లుక్, ఇది బాగుంది కదా. ఎప్పుడు వీడియోలో అయినా అమ్మ అంట. మరి నువ్వు కూడా ఒక ఛానల్ క్రియేట్ చేస్తా అంటే కదరా అప్పుడే. ఇదన్నమాట, బాగుంది కదా. ఇది ఇంత గ్రాస్ మిగిలింది, ఎక్స్ట్రా తెచ్చిల్లనమాట. అంటే కొంచెమే కొంచెం మిగిలింది అంతే. అక్కడ నుంచి స్టార్ట్ చేస్తే పుచ్చకాయ చూపించిన కదా. కొన్ని ఫ్లవర్స్ ప్లాంట్స్ అనేటివి తక్కువైనాయి, అవి ఎప్పుడైనా హైదరాబాద్ నుంచి వచ్చినప్పుడు డిక్కీలో వేసుకురావచ్చు కదా. స్టార్ ఫ్రూట్, జామ, దానిమ్మ, మందార, అక్కడ కూడా స్టార్ ఫ్రూటే, రామఫలం, జిన్న చెట్టు. అసలు జిన్న చెట్టు బయట పెట్టేయాల్సింది, తప్పు పని చేసిందేమో అనిపించింది. కాకపోతే అది ఏం కాదంట, నర్సరీ వాళ్ళకి ఐడియా ఉంటుంది కదా. అట్లా పట్టకు చోటు, కొంచెం మంచిగా పట్టు నీకు. అరే అరే ఫైనల్ లుక్ ఇది. కొట్టుకోకండి రా, మెల్లగా పట్టండి ఒకరెనుకొకరు.
ఒక టెన్ డేస్ అయితే తర్వాత ఏనుకుంటుందంట. టెన్ డేస్ మంచిగా పుష్కలంగా నీళ్ళు పట్టాలంట. పిల్లలు చూడండి పని చేస్తున్నారు. నా పని ఇంతసేపు అయింది, ఇప్పుడు వాళ్ళ పని. ఇవి ఇండోర్ ప్లాంట్స్. ఇవి అటొకటి ఇటొకటి పెట్టిద్దామని చూస్తున్నా. ఇదన్నమాట. సో కొత్త వాళ్ళు చూసినట్టయితే please subscribe, like, share, comment. Thank you. ఎలా ఉందో కూడా చెప్పండి.
తిరుగు తిరుగు త్రీ ఫిఫ్టీ
స్నానం చేయగా చాలు. ఆడే ఆడే.
వద్దు.
అరే అరే ఫోన్ ఉన్నది ఇక్కడ చోటు.
ఫోన్ ఫోన్ ఏం చేస్తారా? ఫోన్ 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 ఇంకా వాటర్ పడుతున్నాయి.
అరే అంకుల్ ఉన్నాడు భయ్యా, ఇటు నుంచి నడవా? ఏ చెప్పురా హిందీలా. ఇద్దరు సే ఇద్దరు సే చలో. వాళ్ళు ఇద్దరు నవ్వుతున్నారు చూడు నా హిందీకి. చోటు ఇక చాలు చాలు బంద్ చేయమని పో అంకుల్ని. అరే అక్కడోటి అక్కడోటి ఏడా అవుతుంది కదా గాలి ద్వారం వచ్చినా కూడా పోస్తా.
ఇంకా ఆ రోజు అయితే తినేసరికి టెన్ అయింది, నైట్ టెన్. అప్పుడు చేపలు తెస్తే క్లీన్ చేసి వండేసా. అక్కడ చేపలు చాలా బాగుంటాయి అసలు ఇక్కడ కంటే కూడా, ఎందుకో నాకు ఇష్టం అట్లా. ఇంకా ఇదైతే గిఫ్ట్ ఇచ్చారు మా వారి వాళ్ళ ఫ్రెండ్ టీవీ. యాక్చువల్గా మేము పెద్దది తీసుకుందాం అనుకున్నాం, ఇంకా కొంచెం టైం పడుతుంది దానికి. ఇది బెడ్రూమ్లోకి వెళ్ళి హాల్లోకి కొంచెం పెద్దది తీసుకుంటాం. అదే చెప్తున్నాను కదా, కొంచెం టైం పడుతుంది దానికైతే. ఇక ప్రస్తుతానికి హాల్లో ఫిట్ చేసినాం అనమాట. ఇవైతే సీసీ కెమెరాస్. నేను వెళ్ళినందుకైతే ఇంకా కొంచెం సాటిస్ఫై అనమాట నేను. అన్ని పనులు అయినాయి కొంతవరకు అయితే.
అన్ని సీట్స్ ఉన్నాయారా? సుక్కకూర ఇక్కడ పడ్డది. పాలకూర సీడ్స్ ఫస్ట్ టైం వేస్తున్నా, చూద్దాం. గిట్లనే చల్లాలా ఎట్లా చల్లాలో తెలుస్తలేదు.
దూరం దూరం
మట్టి పోయాలి కావచ్చు కదా దీని నుంచి.
కొంచెం.
మట్టి పోసేటప్పుడు నేను చెప్పినా కదా చుట్టూ ఇంటి చుట్టూ బండలు వస్తాయని, ఒకటే వరుస బండలు అనమాట. చూపిస్తా అది అక్కడ వరకు. అసలు యాక్చువల్లీ ఇది వద్దన్నా, ఇక్కడ కూడా ఏదన్నా బాక్స్లలో మన మెంతి కూర, పుదీనా, కొత్తిమీర పెంచుకుందాం అనుకున్నా కానీ అయినా దీని మీద అయినా పెట్టుకోవచ్చు. ఇంకా భూమిలో అయితే బాగుంటుంది కదా అని అనుకున్నా కానీ అయినా ఇక్కడ బాత్రూమ్ పైప్స్ వచ్చినాయి, వద్దు అని అన్నారు మా వారు. అది కూడా పాయింటే కదా. సో అలా అక్కడ కొబ్బరి చెట్లు పెట్టినాం కదా. ఫుల్ గాలి అసలు ఫోనే అంటున్నాను. ఇటు చేసిన ఇక్కడ బీర తీగలు ఇక్కడ గోడ మీద మనం పందిరి వేసినా కూడా పందిరి వేస్తే మంచిగా ఉంటుంది కదా. బీరకున్న సొర సొరకాయ ఇది ఒక్కసారి ఇటు నుంచి ఇటు బెండ గింజలు పెడదామని చూస్తున్నా. నాకు ఐడియా రావట్లేదు, మీకు ఐడియా వస్తే ఏమన్నా చెప్పండి. ఫస్ట్ టైం ఫార్మింగ్ లోపల కూరగాయలైనా ఏమైనా నేను సీడ్స్ చూపిస్తా. పోసిన ఆ చోటు నీళ్ళు, ఉసిరి చెట్టు బయట పెట్టించినాం, దానికేమో నీళ్ళు పోసి వస్తున్నాడు. ఇక్కడ సీడ్స్ ఉండే కదరా, అవే అవే. గార్డెన్కి టెన్ డేస్ నీళ్ళు పట్టాలంట, అంటే తర్వాత అయినా పట్టాలి కానీ ఇప్పుడు అది ఏనుకునేంతవరకు కొంచెం బేబీస్ని ఎట్లా చూసుకుంటాం చిన్నవి అట్లా. అక్కడేద్దాం రారా. సొరకాయ కావచ్చు ఇది, సొరకాయనైనా మీకు తెలిస్తే చెప్పండి, సొరకాయనే అనుకుంటున్నా. ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఇటు వేద్దాం. ఏడా అవి బీరా పెడదాం, పక్క పెడదాం, అక్కడ బయట పెడదాం. ఇట్లా వేసినాం. ఇవి రెండు తీగ, అవి బెండ. అమ్మ పదరా ఇక. అమ్మ సీసీ కెమెరా అక్కడ అక్కడ పెట్టినాము, చూపిస్తా. అరే నాకు దాకిస్తావా?
మరి ఎక్కడి నుంచి పోవాలమ్మా నేను?
అదిగోండి అక్కడ
నువ్వు అనిపిస్తుంది. జరుగు జరుగు, అరే అందులో పెట్టకరా, బర్రె అనిపిస్తుంది.
నా ఫోను మా వారి ఫోను కనెక్ట్ చేసినాము, చూపిస్తా ఇప్పుడు. ఇంకొకటేమో వేరే దగ్గర పెట్టినాము, అంటే అది ఇక ఎవరు వచ్చేది కూడా కనబడుతుంది. అది చూపియను కానీ ఇదైతే చూపిస్తున్నా. ఎందుకు చూపియను ఎందుకు చూపియను అంటే కొన్ని కొన్ని ఉండాలి కదా, ఒక ఒక రెండు చూపించినా ఇంకా మిగతా రెండు అట్లా ఉండాలన్నమాట తెలియకుండా. ఇట్లా ఇట్లా ఫోన్లో చూసుకోవచ్చు అనమాట.
ఇంకొకటి అయితే ఇక మొత్తం కనబడుతుంది. ఇదేమో ఇటు సైడు, ఇంకోటి ఇంకో దగ్గర పెట్టినాం. అట్లా ఇంకా కొంచెం టెన్షన్ తగ్గుతుంది. మనం నేను హైదరాబాద్లో ఉన్నా కూడా చూసుకోవచ్చు, మా వారు హైదరాబాద్లో ఉన్నా కూడా చూసుకోవచ్చు, ఎవరు వచ్చేది ఎవరు పో పోయేది అన్నీ కూడా. సో ఇట్లా నా ఫోన్కి కూడా కనెక్ట్ చేసినాం అనమాట.
Farmhouse అయితే రెంట్కి ఇస్తాము, ఫామ్ స్టే లాగా ఇప్పుడు వెళ్తున్నారు కదా చాలా వరకు కూడా. అయితే ఇది దానికోసమే కట్టినాం అనమాట. ఇన్ని ఇన్ని వ్లాగ్స్లో చెప్పలేదు, ఈ వ్లాగ్లో చెప్తున్నా. సో ఇదనమాట. నేమ్ కూడా నేను లాస్ట్ వ్లాగ్లో టైటిల్లోనే పెట్టేసిన, ఇప్పుడు కూడా చెప్తున్నా, Vakeel Farm Stay. లేదు అంటే ఇంకా మేము వెళ్ళినప్పుడు కూడా మేము ఉండడానికి కూడా అట్లా అనమాట. అట్లా ఇట్లా రెండు వైపులా ఆలోచించి కట్టిన Farmhouse అనమాట. Thank you, thank you for watching.